Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. నేములో ఏముంది అంటాం, అంటే అదొక సెటరికల్గా మాట్లాడతాం. అంటే పేరులో ఏముంది అని. పేరు ఏదైతే ఉందా బాబు, ఇప్పుడు సమ్మాయి ఉంటుంది, లేకుంటే సారాయి ఉంటుంది, లేకపోతే పెంటాయ ఉంటుంది, ఇంకా రకరకాల పేర్లు ఉంటాయి. బొందాయ అని కూడా ఉండొచ్చు. పేర్లతో పెద్దగా నిజానికి సంబంధం లేదు. ఆ మనిషికున్న తెలివితేటలు, ప్రతిభ, లేకుంటే జ్ఞానము వగైరా వాటితో మనం సమ్వాట్ మనం దేన్ని పారామీటర్ చూడాలి ఏంటనేది అది డిఫరెంట్ ఇష్యూ. ఇక్కడ BRS party working president KTR చెప్తున్నది ఏమిటంటే, తాజాగా ఒక ఇంటర్వ్యూలో పేరు మార్పు గురించిన ప్రశ్న వచ్చింది. తెలంగాణ స్వీయ రాజకీయ అస్తిత్వం పేరుతో అస్తిత్వం కోసం తెలంగాణ రాష్ట్ర సమితి అని పార్టీ పెట్టిన తర్వాత brs పార్టీగా మీరు ఎందుకు పేరు మార్చారు అనేది ప్రశ్న. దానికి కేటీఆర్ చెప్పిన జవాబు ఏంటంటే, పేరు మారిస్తే ఏమిటి, ఏ పార్టీ పేరు మారలేదు. ఆయన చాలా ఉదాహరణ చెప్పాడు. అంటే ఆయనకు నాలెడ్జ్ ఎక్కువ కదా కేటీఆర్కు, కాబట్టి కాంగ్రెసు, బీజేపీ, ఇంకేవో రకరకాల పార్టీల పేర్లు చెప్తూ ఆ పార్టీలన్నీ పేర్లు మార్చుకోలేదా, మేం మార్చుకుంటే తప్పేమిటి అంటాడు. కానీ నేను ఒక తెలంగాణకు చెందిన సీనియర్ జర్నలిస్ట్గా మాట్లాడుతున్నాను, 100% తప్పు. మిగతా పార్టీలు ఎందుకు పేర్లు మార్చుకున్నాయి, దాని తర్వాత వాళ్ళకి ఏం జరిగింది ఏమిటన్నది అది అసలు దాంతో ఆ చర్చతో టీఆర్ఎస్కు సంబంధం లేదు. టీఆర్ఎస్ పార్టీ ఆ ప్రశ్నలోనే ఉంది. తెలంగాణ స్వీయ రాజకీయ అస్తిత్వం కోసం, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసమే, తెలంగాణ ప్రజల స్వేచ్ఛ కోసమే పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భవించినప్పుడు, అంటే 2001 ఏప్రిల్ 27, ఇది మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. టీఆర్ఎస్, ఓకే, తెలంగాణ రాష్ట్ర సమితి, ఇది 2020 నాటికల్లా brs అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో తెలంగాణ ఎక్కడుంది? ఇప్పుడు తెలంగాణ అస్తిత్వం కోసం పార్టీ ఆవిర్భవించింది, రైట్, ఓకే. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ అనేది లేదు, ఓకే. ఇప్పుడు ఏమైంది, భారత రాష్ట్ర సమితిగా మార్చారు. దీన్ని ఎట్లా సమర్థించుకోవాలనేది నిజంగా brs party వాళ్లకు ఎవరికి అంతు చిక్కట్లేదు. మేబీ కేసీఆర్ ఏమైనా మరి ఆ రజతోత్సవ బహిరంగ సభలో ఏమైనా దీనికి సంబంధించిన క్లారిటీ ఇస్తారేమో మనకు తెలియదు.
అసలు brs party పెట్టాలని కోరింది ఎవరు? మీరు జాతీయ స్థాయిలో వెళ్ళాలి సార్, మీరు ప్రధానమంత్రి కావాలి సార్, మీరు లేకపోతే ఈ దేశం మొత్తం మునిగిపోతుంది, ఈ దేశమంతా కూడా ఇప్పుడు అనేక కష్టాల్లో కూరుకుపోయి ఉంది, మీరైతేనే ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించగలరు అని ప్రజలు ఏమైనా డిమాండ్ చేశారా? ప్రజలు ఏమైనా ఉద్యమాలు చేశారా? ప్రజలు తెలంగాణ కోసం ఉద్యమాలు చేశారు, అది వాస్తవం. 1969 నుంచి అంటే దాదాపు 60 ఏళ్లకు పైగా, అంటే 2014కి ముందు చెప్తున్నాను, 60 ఏళ్ల పాటు ఒక ఆకాంక్ష, అంటే తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే తమ ఉద్యోగాలు తమకు వస్తాయని, లేకుంటే తమ నిధులు తమకు వస్తాయని, తమ నీళ్లు తమకు వస్తాయని తెలంగాణ ప్రజలు తెలంగాణను కోరుకున్నారు. ఇది ప్రత్యేక తెలంగాణను కోరుకున్నారు. ఈ ప్రత్యేక తెలంగాణను కోరుకున్నప్పుడు కేసీఆర్ ఒక రాజకీయ నాయకత్వాన్ని అందించాడు. దాన్ని మనం కాదనడానికి లేదు. ఓకే, మనం ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి, రాజకీయంగా దానికి ఒక డైరెక్షన్ ఇచ్చాడు. అప్పటిదాకా రకరకాల సంఘాలు, రకరకాల సంస్థలు తెలంగాణ కోసం పనిచేస్తూ వచ్చినప్పటికీ కూడా దీన్ని ఒక స్ట్రీమ్ లైన్లోకి తీసుకువెళ్ళిన వ్యక్తిగా కేసీఆర్కు ఒక హిస్టరీ ఉంది. దాన్ని ఎవరు కాదనడానికి లేదు. సరే, ఆ ఉద్యమంలో జరిగిన పరిణామాలు, ఆ ఉద్యమాన్ని ఆయన నడిపించిన తీరు, అందులో విమర్శలు ఉన్నాయి, అందులో రకరకాల ఇవన్నీ ఉన్నాయి. చివరికి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయడం, ఆయనే చాలా సందర్భాల్లో చావు నోట్లకు పోయి నేను వాపసు వచ్చి తెలంగాణ తీసుకొచ్చాను అని అన్నప్పుడు నిజంగానే ప్రజలతో, అంటే తెలంగాణ ఉద్యమంతో ఎవరైతే భాగస్వాములుగా ఉన్నారో ఆ ఉద్యమంలో వాళ్ళందరికీ ఆయన కనెక్ట్ అయ్యాడు. అది నిజమే కదా, కేసీఆర్ చావు నోట్లకు పోయి వస్తేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది అనేది పక్కాగా ప్రజలు భావించారు. అయితే ఇప్పుడు పాయింట్ ఏంటంటే 2014లో ఎప్పుడైతే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో తమ పార్టీ ఫక్తు ఉద్యమ పార్టీ అని చెప్పుకున్నాడు. ఫక్తు ఉద్యమ పార్టీ అంటే ఫక్తు రాజకీయ పార్టీ, సారీ ఉద్యమ పార్టీ కాదు, ఫక్తు రాజకీయ పార్టీ అంటే కాంగ్రెస్, బీజేపీ లేకపోతే ఇతర పార్టీలు ఏవైతే ఉంటాయో అటువంటి పార్టీగానే పరిగణించాలి. అంటే రాజకీయ పార్టీ అన్నప్పుడు సహజంగానే ఫిరాయింపులు ఉంటాయి, అట్లాగే ఇతర కొనుగోళ్ళు, బేరాలు, బేరసారాలు, లావాదేవీలు వగేరా ఎన్ని అవలక్షణాలు ఉండాలో అన్ని అవలక్షణాలు ఆ రాజకీయ పార్టీలకు వస్తాయి.
రాజకీయ పార్టీలు అంటే ఇప్పుడు లెఫ్ట్ పార్టీలు ఉన్నాయి, CPI, CPM, CPIML, Maoist party, ఇటువంటి పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలకు సంబంధించిన సిద్ధాంతాలు, ఆ పార్టీలకు సంబంధించిన వైఖరి అది వేరే కోణం. బట్ ఇక్కడ ఎప్పుడైతే ఫక్త్ రాజకీయ పార్టీ అని ఆయన అన్నాడో అక్కడి నుంచే మొత్తంగా అసలు ట్రాక్ తప్పింది. టీఆర్ఎస్ పార్టీ ట్రాక్ ఎక్కడ తప్పిందంటే ఫక్త్ రాజకీయ పార్టీ అన్న నాటి నుంచే తప్పింది. అది బీఆర్ఎస్ పార్టీగా అవతరించే నాటికి ఇది పరాకాష్ఠకు చేరుకుంది, పీక్స్కు వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ప్రజలు బీఆర్ఎస్ అనే పార్టీలో తెలంగాణ అనే పదమే లేనప్పుడు, అక్షరమే లేనప్పుడు, సో ఇక తెలంగాణ అస్తిత్వానికి మీరెట్లా దానికి వాచ్మెన్ అవుతారు, మీరెట్లా కాపలాదారు అవుతారు అనేది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. అందువల్ల ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే పేరులో ఏముంది అని కొట్టి పారేసేంత వ్యవహారం కాదు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసమే, 4 కోట్ల ప్రజల ఆకాంక్ష కోసమే, వాళ్ళ స్వేచ్ఛ కోసమే, వాళ్ళ ఆత్మగౌరవం కోసమే, వాళ్ళ ఉద్యోగాల కోసమే, వాళ్ళ ఇతర అనేక సమస్యల పరిష్కారం కోసమే ఒక ఉద్యమం నడిపినప్పుడు, ఆ ఉద్యమం కోసమే పార్టీని స్థాపించినప్పుడు ఆ పార్టీ నుంచి తెలంగాణ పదాన్నే తొలగించడం అన్నది మరి దాన్ని ఎట్లా ప్రజలు జీర్ణించుకుంటారని అనుకుంటారో ఏంటో మనకు తెలియదు. Thank you.